anakapalli జిల్లా టిడిపి రాష్ట్ర బీసీ సాధికార సమితి గవర కన్వీనర్ మళ్ల సురేంద్ర నివాసం వద్ద మళ్ల సురేంద్ర మిత్ర మండలి టౌన్ నాగార్జున ఫాన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది వేడుకలకు కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, ఎమ్మెల్యే అభ్యర్థి కొనతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ హాజరై సురేంద్ర ఆతిథ్యం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో anakapalli పట్టణ నాగార్జున ఫాన్స్ అధ్యక్షులు చాగంటి సర్వారావు, నాగార్జున అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి. నమస్కారం అమ్మా. మహిళా విభాగం అమ్మా. మీరు ఎక్కడ ఉంటారమ్మా? కూర్చోండి అమ్మా. అమ్మా, కూర్చోమ్మా. తెలుసు తెలుసు. తెలుసుకోండి బాగా.
మా తమ్ముడు పాప అండి స్రవంతి.
ఆయన తల్లి ఏం పేరమ్మా? శ్రవంతి. ఏం చదువుతున్నావు? ఎక్కడమ్మా?
ఏ రోజు రావని చెప్పాలి. మన సార్ డాక్టర్ గారు.
సూరిబాబు నేను క్లాస్మేట్స్ అమ్మా.
మా శ్రీను.
మీ నాన్న నేను కలిసా.
ఇది.
సూరిబాబు కొడుకే.
అవును.